ఏపీ, తెలంగాణ మందుబాబులకు భారీ షాక్ తగిలింది. మద్యం ధరలు పెంచుతూ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. తొంభై తొమ్మిది రూపాయలకు అమ్మే బ్రాండ్ బీర్ మినహా మిగిలినవన్నీ కేటగిరీల మద్యం ధరలు సవరిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటు తెలంగాణలో బీరు ధరలు పెరిగాయి. రాష్ట్రంలో బీరు ధరలు పదిహేను శాతం పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులొచ్చాయి. రాష్ట్రంలో బీర్ల ధరలు పెరిగాయి. ప్రాథమిక ధర అనగా బేసిక్ ప్రైస్ ను పెంచుతూ ఎక్సైజ్ శాఖ కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో అన్ని బ్రాండ్ల బీర్ల గరిష్ట చిల్లర ధర అనగా ఎంఆర్పీలో సుమారు పదిహేను శాతం పెరుగుదల కనిపించనుంది. ఎంఆర్పీ పెంపు, లైట్, స్ట్రాంగ్ బీర్ల కొత్త ధరలు. విశ్వసనీయ సమాచారం ప్రకారం లైట్ బీరు ధర నూట యాభై రూపాయల నుండి నూట ఎనభై రూపాయలకు అమ్ముడుపోతోంది. స్ట్రాంగ్ బీర్ ధర నూట అరవై నుంచి నూట తొంభైకి పెరిగే అవకాశం ఉంది. రౌండింగ్ ఆఫ్ విధానాన్ని అనుసరించే ప్రభుత్వ ధోరణి కారణంగా ఖచ్చితమైన పెంపు వివరాలు నేడు స్పష్టతకొస్తాయి. కొత్త స్టాక్కు కొత్త ధరలు, పాత స్టాక్కు మార్పులు లేవు. నేటి నుంచి వైన్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లకు డిపోలో చేరే కొత్త స్టాక్ కొత్త ధరలకు విక్రయించబడుతుంది. అయితే సోమవారం నాటికి డిపోల నుంచి పంపిణీ చేసిన బీర్లను పాత రేటుకే అమ్మాల్సి ఉంటుంది. బీర్ల కంపెనీల డిమాండ్కు ప్రభుత్వం స్పందన. బేసిక్ ధర పెంపు, బకాయిల చెల్లింపుల విషయంలో గతంలో బీర్ల తయారీ కంపెనీలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చాయి. ముఖ్యంగా కింగ్ఫిషర్ బ్రాండ్ కొంతకాలం సరఫరా నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ప్రభుత్వం ధరల నిర్ణయాత్మక కమిటీ సిఫార్సుల మేరకు ఎట్టకేలకు ప్రాథమిక ధర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. మద్యం వినియోగదారులకు కొంత భారం. ఈ పెంపుతో మద్యం వినియోగదారులపై అదనపు భారం పడనుంది. కొత్త ధరలు మంగళవారం నుంచి అమల్లోకి రానుండగా వినియోగదారులు ముందు రోజుల్లో బీర్లను పెద్ద మొత్తంలో కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఏపీలో సైతం పెరిగిన మద్యం ధరలు. ఇక ఏపీ సర్కార్ సైతం మద్యం ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. తొంభై తొమ్మిది రూపాయలకు liquor బీరు మినహా అన్ని కేటగిరీలో రేట్లు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా liquor రేటు బాటిల్పై పది రూపాయలు మాత్రమే పెరిగిందని ఏపీ ఎక్సైజ్ శాఖ కమిషనర్ నిశాంత్ కుమార్ చెప్పారు. బ్రాండ్ సైజ్తో సంబంధం లేకుండా బాటిల్పై పది రూపాయలు మాత్రమే పెంచినట్లు వెల్లడించారు. తొంభై తొమ్మిది రూపాయలకు liquor బీరు ధరల్లో ఎలాంటి పెరుగుదల లేదన్నారు. ధరలను మద్యం షాపులన్నీ డిస్ప్లే చేయాలని సూచించారు.